బావా నాయి గుండె. మంచి అలవాటండి ప్రసన్న గారు. మంచి అలవాటు.
వచ్చింది. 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 వచ్చింది.
ఏమైంది పెద్దమ్మా?
వచ్చింది. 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 నేను వైఫై ఇది కూడా ఆన్ చేసి ఉంచా. ఒకటి ఆఫ్ చేశాను, ఇప్పుడు వస్తుంది. గుండు లేదు అంట. గుండు లేదు ఉట్టిది ఎలా అంటున్నాడండి. మీ మామ ఎక్కడ? మీ మామ ఎక్కడ? ఎవరో మేరా చోటా బేటా అంటున్నాడు మా దిలీప్. టీకై టీకై నీయు గుండు అన్నావు, <laughs> నిన్నే నీయు గుండు అన్నావు అంట.
బావా నాయి గుండె. కొంచెం కొంచెం మొలిచింది హై.
<laughs> తిరుపతి కదా మొన్ననే. బావ నిన్ను చూసి ఇదిలో ఏదో వేసుకోవడం మర్చిపోయాడట. ఏటది బాబు నవ్వుతో చదివేస్తారు. వర్క్ బిజీ సో అంటున్నారు మా వెంకట్ వెంకట్. ఓకే అమ్మా, భోంచేశారా? ఎలా ఉన్నారు? Thank you లైవ్కి వచ్చినందుకు. పెద్దమ్మ నీకు చాలా ధన్యవాదాలు. నాకేనా? నాకే. Thank you thank you thanks thanks. ఏమిటి అంటున్నారు శివగారు. ఏమోండి బాబు, మీ బామ్మలు ఏటో పెడుతున్నారు అక్కడ మెసేజ్లు. మమ్మీ ఈరోజు బీన్స్ ఫ్రై చింతపండు రసం సూపర్ సూపర్ మా దిలీప్ కూర. హలో సాంగ్ కావాలి అండి, సాంగ్ కనపడుతూ పాడాలండి మీరు శివగారు. ఇక్కడ నాకు అది ఏమిటో.
సారీ అండి. మైక్ ఆన్‌లో ఉందని తెలియలేదండి. మర్చిపోయాను సారీ.
అబ్బా <laughs> పాడండి, కనపడుతూ పాడాలి, లాభం.
లేదు లేదు పెద్దమ్మా. ఇందాక ఇందాక పాడింది అలా ఊరికే అడుగుతున్నాను. మీరు చదవండి. చదవండి.
ఆహా, అలా కాదు, కనపడతా కనపడతా ఒక పాట పాడు ప్లీజ్.
లేదు లేదు. కామెంట్లు చదువు కామెంట్లు చదువు. అయిపోయింది మన సర్ మన సర్వీస్ అయిపోయింది.
ప్రసన్నలత నవ్వు.
అంటే పాట పాడేవాళ్ళు ఎళ్ళిపోయారు అందుకు.
అయ్యే ఒకటే ఒకటే ఏం పై వెళ్ళిపోయారు, అందరూ ఇక్కడే ఉన్నారు.
పాట పాడేవాళ్ళు ఎళ్ళిపోయారు. లేదు. పాట పాడేవాళ్ళు పాట పాడేవాళ్ళు ఎళ్ళిపోయారు ఇప్పుడే.
శివ మన బావ పాపలు.
ఇప్పుడే కిరాయి ఇచ్చి పంపించేసాను.
<laughs> అబ్బాబాబాబాబా, ఆహా అలా కూడా వెళ్ళిపోయారా? వెళ్ళిపోయాడు ఎందుకు తమ్ముడు, మీరు అందరూ రమ్మనండి, నేను రమ్మంటే రావటం లేదు చూడండి. శ్రీలత అక్క నేను వెళ్ళిపోలేదు అంటున్నాడు మా దిలీప్. తెగబడ్డారు బాగా. అవునండి బాబు, వీళ్ళు మామూలు వాళ్ళు కాదండి, ఇద్దరు చాలు మీకు. దిలీప్ హాయ్ అని నువ్వు రాగానే చెప్పాను, నువ్వే నన్ను చూడలేదు బ్రో అంటుంది శ్రీలత. హాయ్ అమ్మా అంటున్నారు సరిత. హలో రా సరిత, welcome welcome అమ్మా అంటుంది పండు. ఏంటి చెప్పు, కేక్ తినేసావా బావా, నీ దగ్గర ఉందా అంట. ఏంటండి నేను మామూలుగా చదువుతా, అక్కడ ఏయో పెడతారు ఈ పిల్లలిద్దరు. హాయ్ సరిత గారు అంటున్నారు వాణి. హాయ్ అంటున్నారు డాడీ. హలో అమ్మా రాజ్, ఎలా ఉన్నావు? Welcome welcome అమ్మా రాజు. భోంచేసావా? ఏం కూర? ఒకసారి కనపడుతూ పాడు తండ్రి. అందరూ అదే కోరికప్పుడు. లేదు లేదు మీకి ఉన్నాయి అంటున్నారు శివగారు. పేరు లైక్ ఇచ్చారంట మా రాజుగారు. అన్నీ పాప బాగుందమ్మా. శివ నేను పెట్టిన పాట పాడు అంట. ఏం పాట? సాంగ్ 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 అంటుంది పండు. కనిపించా మర్యాదగా పాడుతావా లేదా తమ్ముడు? ఒక్క పాట పాడు కనిపించి. కనిపించి పాట పాడురా బంగారం అంటుంది మీ అక్క శ్రీలత. రౌడీజం చేస్తుంది. <laughs> నిజమే, అగో కనిపించాడమ్మా. పాడమ్మా పాడు.
పాట పాడేవాళ్ళు ఎళ్ళిపోయారండి.
ఎక్కడికి వెళ్ళలేదండి, మాకు తెలుసండి.
సరే కొంచెం పాడతాను.
తిరుపతిలో.
సతీష్ సతీష్ అదేనా? ఏం సందేహం లేదు అదేనా? ఏం సందేహం లేదు ఆ అందాల నవ్వే ఈ సందళ్ళు తెచ్చింది. హ్మ్. వినబడుతుందా పెద్దమ్మా?
నేను మ్యూట్లో పెడతా.